నా మనసరసిలో ఆడెనిదే శివహంస, హైమవతి అనుహంసి అండనుండగ మురిసి.
ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. హరిహరాదులకు ప్రీతివంతమైనటువంటి ఈ కార్తీక మాసంలో త్రికరణ శుద్ధి కలిగి అపవిత్రవంతమైనటువంటి భావాలను రానియకుండా కార్తీక మాసాన్ని ఆచరించేటువంటి ప్రతివారికి కూడాను ఈశ్వరానుగ్రహం, ఆ యొక్క నీరజాక్షుని యొక్క అనుగ్రహం తప్పనిసరిగా కలిగి తీరతాయి. బుద్భుతప్రాయమైనటువంటి మానవ జీవితానికి మోక్ష సాధన మార్గాన్ని ప్రసాదించేటువంటి ఈ కార్తీక మాసం శివకేశవులకు తారతమ్యం లేదని నిరూపిస్తూ ఉన్నటువంటిది. అందుచేత ఈ కార్తీక మాసంలో స్నానం, దీపం, దానం ఈ మూడిటిని ఆచరిస్తూ సత్ప్రవర్తన కలిగి ఎవరైతే తమ యొక్క భావనా బలం అంతా కూడాను ఆ శివపరమాత్మ నారాయణ తత్వరీత్యా మనస్సు నిలకడ చేసుకుని గనక చేసినట్లయితే వారికి మోక్షప్రాప్తి సిద్ధిస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అయితే శివపరమాత్మలో దాగినటువంటి పరమార్థ లక్షణాలన్నింటినీ కూడాను అవగాహన చేసుకోవటానికి ఈ కార్తీక మాసమంతా కూడాను శివ సహస్రనామ స్తోత్రాలలో దాగిన పరమార్థ లక్షణాల్ని అవగాహన చేసుకుంటూ నిత్యము శివనామ సంకీర్తనం, బిల్వాష్టకం, అలా బ్రహ్మమురారి సురార్చితలింగం అంటూ లింగము యొక్క ఆకృతిలో దాగిన పరమార్థ లక్షణాల్ని అవగాహన చేసుకుంటూ శివతీర్థాన్ని చక్కగా స్వీకరించి విష్ణాలయాలలో స్వామికి అభిషేకం చేసినటువంటి ఆ యొక్క పవిత్ర తీర్థాన్ని కూడా స్వీకరించినట్లయితే ఈ జీవనం జీవితం సుఖశాంతులతో వర్ధిల్లింపచేస్తారు ఆ శివకేశవులు ఇరువురు కూడా.